మాకేమి లేదమ్మా, మేమే వచ్చి ఇంట్లో అంతా సంపాదించుకొని మా మామ ఉండే ఇల్లు ఆ ఇంట్లో ఉండింది.
నమస్తే అక్క.
నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే.
ఏమైంది అన్నకి?
యాక్సిడెంట్ అయ్యి కోమలెక్కి వచ్చిన్నాడు.
ఇది కీళ్ళ తుప్పింది.
ఆ కీలు ఇది విడిసింది.
ఇది
ఇక ఈ ఊరు ఫోటోను లే నాకు, నేను కొనుక్పోయి గంగాధరమ్మ.
మీ పేరేంటి? మీ పేరు?
ముందాయి.
ఏం చేస్తా ఉన్నారు వర్క్ ఇంతకు ముందు?
బుడాలు కొట్టేకపోతాను.
కొట్టేపోతుంది.
అంటే నీలగిరి బుడాలు కొట్టేకపోతున్నా ఇది.
బుడాలంటే అర్థం కాలేదు.
నీలగిరి.
గడ్డ గడ్డ.
ఏం గడ్డ? ఏ నాకు కొంచెం క్లారిటీ.
అది నీలగిరి బుడాలో ఏర్లు ఉంటుండు కదా, అవి తోడెక్కి పిలిచిపోదురు.
అవును.
అంటే ఆవిడ పని చేస్తూ ఉంటారు. అదే నీలగిరి బుడాలో జేసీబీలో పిరికి ఇంటే కొట్టేది, డ్రెస్సింగ్ చేయదన్నా.
ఓకే.
నేను ఇప్పుడు
నీలగిరి చెట్లు అంటే కర్పూరం చెట్లు, స్మెల్ వస్తాయి అవేనా?
కాదు కాదు, మామూలు
తోపులో ఏంటంట
తోపులు ఉంటుంది కదా, అట్లది కుట్టేకపోతా ఉంది అప్పుడు.
వేసింటారులేండి.
వాటిలో కోసేకపోతున్నాం.
చెట్లు నరికేకి వెళ్తా ఉన్నారా? ఎంత ఇస్తా ఉన్నారు అప్పుడు?
600 రూపాయలు.
100. ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు ఇలా ఉండి?
ఎంత ఇది?
కోమలకు వచ్చినారు కదా ఇవి.
కోమాలో ఎన్నాళ్ళు ఉన్నారు?
5 నెలలు.
5 నెలలు కోమాలో ఉన్నారా? పిల్లలా మీకు?
ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు.
ముగ్గురు పిల్లలా? ఎవరు ఇప్పుడు మీరేనా?
ఇద్దరు ఆడబిడ్డలు, ఒక మగ బిడ్డ.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఓదిపిస్తా ఉన్నాం. నా కొడుకు నా కూతురు. ఒక బిడ్డకి పెళ్లి చేస్తుంది అసలు ఇదైతేనే.
10th అయిపోతుంది పెళ్లి చేసేసారు. 15 ఏళ్ళకే. ఇలా ఉన్న ఆయన ఇప్పుడు ఈ రోజు ఈ ప్లేస్ లో ఉన్నాడు.
పెద్ద బిడ్డ బాగుంది.
ఈ ప్లేస్ లో ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో అస్సలు తెలియదు అక్క.
అయ్యో, అవతపోయిన ఇంటికి వచ్చేదే ఎంతో
తెలియదు.
అవును, కష్టంగా ఉంటుంది.
కష్టమే కూడా.
ఇవిట్లా ఏందో ఇవిట్లా ఇట్లా చెప్తా నువ్వు.
లక్ష్మీ బీడి.
లక్ష్మీ బిడి.
ఏమిది?
బిడి.
ఏం బిడి?
లక్ష్మీ బీడి.
లక్ష్మీ బిడినా? విజయపుర లక్ష్మీ బీడిలు. ఏమొస్తుంది తాగితే?
తాగొద్దు, డాక్టర్ చెప్పినాడంటే.
అదే అదే తాగితే
ఉండు ఉండు ఉండు. బాగా మంచి కిక్ వస్తుంది కదా. నీకేమన్నా వస్తే ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు ఏమన్నా వస్తే?
నేను ఉదయం
ఎంత బీడీలు తాగుతా ఉండవు, ఎట్లా లవ్ చేస్తే పెళ్లి చేసుకున్నావు నువ్వు?
అయ్యో, బీడీలు సరే ఎట్లా తాగుతావు?
అమ్మా ఇంటికి వచ్చాను అప్పుడే చూసినాను నేను.
ఎంత ఇది?
5 రూపాయలు.
5 రూపాయలు, రూపాయి బీడి 5 రూపాయలకి 5 వచ్చాయి. ఈ 5 రూపాయల బీడీలు తాగితే నీకు ఎంత ఆరోగ్యం పాడైపోతుందో తెలుసా?
తాగొద్దంటే
ఆల్రెడీ బెడ్ మీద ఉన్నావు. ఒక నిమిషం ముందు క్యాన్సర్ ఏదన్నా వచ్చిందంటే ఎవరు చూస్తారు మళ్ళీ? లేదులే, ఆయన దగ్గర ఎంత పర్సు ఎతికినా అంత పర్సే కదా.
లేదులే, ఎంత పోతుంది ఇచ్చేసాను.
పోన్లే, నువ్వు సంపాదించినప్పుడు ఎంత ఇచ్చావు?
ఒక రూపాయలే.
నువ్వు సంపాదించేటప్పుడు ఎంత ఇచ్చావు ఆవిడకి?
అవును, ఏమి ఇచ్చిందా?
ఏమి ఇలా ఏమి చూస్తారు నాకు.
ఇంటికే భోజనం,
ఇంటికి భోజనానికి తెచ్చేసావా?
బట్టలు బట్టలు.
అమ్మా కాల్ కేజీ బ్యాళ్ళు కాల్ కేజీ తరకారీ తెచ్చిస్తున్నంత వాళ్ళకి బ్యాగులు బ్యాగులు తెచ్చిస్తాను.
బట్టలు
నేనేం మాట్లాడుతున్నాను?
వాళ్ళకి వీళ్ళకి బ్యాగులు బ్యాగులు తెచ్చిచ్చావా?
మా బిడ్డలంతా ముగ్గురు బిడ్డలు ఆచరింది.
చూసుకోవాలా. ఆ తవి తింటా ఉన్నిందా?
లేదు లేదు లేదు, నేనే చేసి పెడతాను.
నేను ఆడే ఇంక ఏం పోతానికి చల్లదా
యారే పెట్టిండ్రు కదా, యారే పెట్టిండ్రు కదా. ఇప్పుడు నా బిడ్డలు నేను చూడకుండా వాళ్ళ చేతికి నేను పిడిచేకైతుందా?
అవును.
నేను కొనుక్పోయి తెచ్చుకొని అంత సాకినాను.
అమ్మా?
బుష్ చెప్పదట్ల.
భూసి నువ్వు చెప్తాను నేను.
నువ్వు వాళ్ళ వాళ్ళు చెప్తాను.
సర్లే, మీరిద్దరు బూసులు మళ్ళా చెప్పుకుందరు. బూసులు అంటే అబద్ధం, అబద్ధాలు చెప్పుకుంటున్నారా ఇద్దరు? సరేలే, అప్పుడు తెచ్చేసావు, బాగున్నావు అప్పుడు, ఓకేనా? ఇప్పుడు
ఇప్పుడు
వాళ్ళు తెచ్చేస్తున్నారా?
ఇచ్చేస్తాను.
ఇస్తున్నారా? నిజం చెప్పు ఇప్పుడు. ఇప్పుడు నువ్వు బూసి చెప్పకు.
ఏమిటని చెప్పు.
మీ అక్క వాళ్ళు
భోజనం పెడతాను.
భోజనం పెడుతున్నారా నీకు? పెడుతున్నారా? నీకు ఒకరికైనా?
వాడే కూడా తిన్నా ఎప్పుడో
నీకు ఒకరికైనా?
నా బిడ్డలు,
ఎవడో ఎవడో తినింది చెప్తా ఉండింది.
పిల్లలకు కూడా పెడుతున్నారా?
నా బిడ్డలు నా ఆడింటాను.
మీ పిల్లలు మీరు తింటే తాగుతారా ఇప్పుడు కూడా? మీరు లేదా మానేశారా?
లేదు
ముందు తాగుతా ఉన్నారా? కోమాలోకి పోయి వచ్చినప్పటి నుంచి ఆపేశారా?
ఇస్తే తాగుతాడు ఎవరన్నా, నేను కొనుక్పోయినావు.
అవునా? బీడీలే తాగుతున్నావు నువ్వు, ఇంక మందు తాగవా?
ముందు తాను.
నిజమే. ఎవరైనా ఇస్తే వద్దు నేను ముట్టను అట్లే వెళ్ళిపో అని చెప్తావా?
రాజబాబు గీత తీసుకోకుండా మీది
బా రాజుబాబు, రాజుబాబు అని పిలుస్తావా నువ్వా?
నేను పిలుస్తుంది అట్లా అప్పుడు అట్లా
నువ్వేం పిలుస్తున్నారు? మీరు మీ భార్యని ఏం పిలుస్తున్నారు ప్రేమగా?
గంగా అంటాడు.
ఇంకా
గంగా అని పిలుస్తాండ్రా? రాజుబాబు అని అంత ప్రేమగా పిలుస్తుంది. సహాయం చేయడానికి ఒక బియ్యం ప్యాకెట్ సరుకులు తీసుకొచ్చి ఎంత తీసుకుంటారా? తీసుకుంటారా?
అదేమి వద్దనిలే.
తీసుకుంటాము.
నేనేం చికెన్ తీసుకురాలా? చికెన్ బాగా చేస్తుంది, కూర చారు బాగా చేస్తుంది, అవి రెండేనా బాగా చేసేది?
చికెన్ చికెన్ వద్దు, నేను చికెన్ తినేది లే ఇంకా.
మరి తినకుండానే చికెన్ బాగా చేస్తుందని ఎట్లా తెలుసు?
అలా వచ్చింది.
ఓ అప్పుడు తినిండేది గుర్తుందా?
ఇప్పుడు శనివారాలు కదా దాన్ని తినేదని అట్లా చెప్తావు.
ఓ అట్లనా? అబ్బా భలే నవ్వుతానే ఉన్నారు.
ఓ లే నేను తినేది అంటాడా, చేయండి ఆవిడ ఎత్తుకురా బాగుందమ్మా అంటాడు.
ఎతకరా బాగుంది తినేస్తానని తినేస్తాడా?
సర్లే, ఎవరినైనా అడుగు డబ్బులు. మీ అత్తగారు ఉండారు ఇక్కడ, మీ అత్తనో.
పాపం
ఏ పాపం ఏం మీరే చూసుకుంటారా? ఆ?
యజమాని కట్టుకుంటలేదమ్మా.
ఆ,
వాళ్ళ కొడుకున్నారా ముగ్గురు ఉన్నారా చూసుకుంటారు.
ఆ. వాళ్ళు ఉన్నీలే కానీ సర్లే, మీ భార్యనే అడుగు డబ్బులు.
డబ్బులు ఎంత
ఎంత ఇస్తావు? నీ ఎంతో చూడు, లెక్క చూసి ఇవ్వు కొంచెం. పోతే వాళ్ళే, నీకోసం కొంచెం తగ్గించుకుంటా.
తగ్గించుకుంటావా?
ఇవన్నీ కొంటే చీర ఒకటి ఫ్రీగా ఇస్తా. చీర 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 మీ భార్యకి ఫ్రీగా ఇస్తా ఒక చీర. ఇవన్నీ కొనుక్కుంటే ఒక చీర ఫ్రీ.
ఈ కొనుక్కమ్మా, కొనుక్క చీర వస్తుంది, చీర ఫ్రీ.
ఇంకొక కాస్ట్లీయా కాస్ట్లీ.
ఆ చీర ఫ్రీ, ఇన్ని సరుకులకి చీర ఫ్రీ అంటే కొనుక్కోలేరా?
కాసు ఇవ్వండి చాలా.
అవునా?
అడుగు, కొంచెం అమౌంట్ ఉంటే తీసుకోమని చెప్పు పోనీ.
ఎంత ఇయ్యమ్మా?
ఎంత లేదు కదప్పా అన్న కాసులో, ఎంత కూడా లేదు.
ఒక 500 ఎవరినన్నా అప్పడమని చెప్పు పోనీ.
500.
500కు రావంటావా ఈ సరుకులన్నీ?
ఇంకా చాలా అవుతుంది.
ఆ? అందుకే నేను కమ్మి మీకు తగ్గించాను, కమ్మీ చేశాను మీకు. ఇప్పుడు 500 ఇస్తే చాలు. ఇవన్నీ, ఇది ఒక బియ్యం ప్యాకెట్, ఇన్ని సరుకులు అంతా ఇచ్చేసిపోతా.
అవునప్పా.
ఎంత ఇస్తారు? ఇవి 500కి బియ్యం ప్యాకెట్ ఎంత?
ఎంత?
ఎంత బియ్యం ప్యాకెట్?
15 రోజులు తినేస్తాం.
15 రోజులు తినొచ్చునా చూడు మీకు అప్పుడు కానీ 15 రోజులు తినొచ్చును అంటాడు.
బియ్యం ప్యాకెట్
తిరిగి ఆ మాటలే మీరు నువ్వు మాట్లాడినావా అప్పటికి అట్లా ఇది.
నాకు అంత వస్తుంది
అంతా వస్తుంది అయిపోయి, నువ్వు గమ్మున ఉండు.
నేను
పోనీలే, మిమ్మల్ని చూసి ఈ సరుకులు ఫ్రీగా ఇస్తాను, చీరకు 200 అడగండి పోనీ. నీకంతా నష్టం పోనీ, ఎట్లన్నా పోనీ. నీ చీరన్నా ఒక 200 300 ఇస్తే తీసుకొని పోతా.
ఇయ్యని పాపం ఆ బిడ్డ
ఏదో అమ్ముకునేదానికి వచ్చినా నేను కూడా.
మన ఆడబిడ్డ
మా నాడబిడ్డ ఉన్నట్లే ఉన్నానంట కొంచెం.
అవునమ్మా.
ఏమన్నా చూసి 200 300 ఇస్తే ఇంకా.
నా కూతురు, నా చిన్న కూతురు చూసావా? ఆవిడ
బాగుంది, బాగుంది. ఇంక నువ్వు ఇన్ని చెప్తాను, డబ్బులు ఇలా ఇంతవరకు.
ఇదే
యాడుందప్ప నాతమా చూడు, పురుసా ఇస్తాను నేను, తీసుకో.
నాతోలే నాతోలే.
ఇది రాఖీ కట్టినాడు 200 రూపాయలు ఇచ్చిండే. ఒక జత చెప్పులు తీసుకుంటున్నా. వాళ్ళు ఎవరో
సర్లే, మీ దగ్గర ఎంత ఉన్నా అంత ఇవ్వండి పోనీ, ఇంకేం చేద్దాం, అడ్జస్ట్ అవుతాం. ఓ 100 200,
ఎవరాకి
లేదు రాజబాబు, చూడు
ఇన్ని రూపాయలు వచ్చింది?
వాళ్ళు ఎవరైనా నంబర్లు ఇచ్చి నేను ఫోన్ చేయాలి, ఇట్లా పెట్టుకోండి. ఎవరైనా టైం తక్కువ నేను ఎక్కడైనా పోయినా.
ఇన్ని రూపాయలు వచ్చింది?
ఇది అర్ధ నోటు, అదే 20 రూపాయలదే.
అయ్యా
ఒక 20 ఒక 10 అర్ధ నోటు కలిపిస్తే 30 రూపాయలు అవుతుంది.
ఈ ఫోటోలా
ఆవిడ పర్సులో డబ్బులే లేదే.
లే ఇవంతానా
ఏ సోపు ఒకటి వచ్చాను కదా
సోపు ఒకటి కూడా వచ్చేలేదే.
ఆధార్ కార్డు, ఐడెంటిటీ కార్డు.
ఇంకా సరేలే, ఇంకేం చేస్తాం ఈ రోజంతా. ఇగో ఇవ్వండి, మీ భార్యకి ఇవ్వండి.
ఎవరికి?
తీసి లేదని చెప్పింది కదా.
బాగుందా?
బాగుంది.
ఏ కట్టుకాదు ఇప్పుడే ఏమన్నా పండుగ వచ్చినాడు
చూస్తున్నాడు కదా.
గౌరీ పండుగ కట్టుకుంటాం.
కట్టుక
గౌరీ పండుగ,
ఏమైనా పండుగ వచ్చినప్పుడు కట్టుకో, సరేనా?
గౌరీ పండుగ కట్టుకుంటాం.
అంటే పాప అమ్మ తెచ్చి ఇచ్చింది, ఆవిడే కట్టుక.
సరేలే.
గౌరీ పండుగ టైం కట్టుకుందాము.
ఏ
ఎందుకు
ఊరికేనే, మీరు ఎట్లా ఇవ్వలేదు కదా.
పాప మీకే కట్టుకే.
మా ఖర్చులకి ఇంకేం చేస్తాం, ఏమో ఒకటి చేస్తాం, వేరే చోట అమ్ముకుంటా. ఇప్పుడు చీర ఇచ్చేసి పోతా, డబ్బులు ఇచ్చేసి సరుకులు ఎత్తుకొని పోయి ఎక్కడైనా మీ ఊర్లో అమ్మేసుకొని పోతా.
ఓ ఏమే వాళ్ళు 1000 రూపాయలు
వద్దు పాప,
వద్దా?
వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చి ఏం చేస్తే అని అమ్మని దింగ అంటాడు మావాడు.
తీసుకోండి తీసుకోండి.
మీరు పోయినాక
అట్లా అంటారా? మీకు కాదు, మీ భార్యకి ఇవ్వండి.
నా భార్యకి ఇచ్చారు.
ఇచ్చే నేను ఇచ్చలేదైతే నేను మీకు ఇయ్యను డబ్బులు.
నా కూతురికి ఇచ్చాను. కూతురు
మీ కూతుర్ని పిలవండి, పిలవండి మీ కూతుర్ని,
నాకేమి ఇది వంట చేస్తాను మాట్లాడినాను.
చాలా
మీ కూతుర్ని పిలవండి. ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చేసరికి ఎంత డ్రామా చేస్తున్నాడండి.
కాదు, నా కూతురు
అయ్యో
మా ఓట్కాసులు వచ్చినాడు అట్లే.
ఎక్కమ్మా కూతుకిచ్చా
పో పో, నీ కూతుర్ని పిలుపో, పో, నీ కూతురికి ఇస్తాడంట పో. నీకు ఇచ్చేలేదు,
ఇచ్చేలే నాకు అట్లే ఎప్పుడో ఎవరు.
నీకు ఇచ్చేలేదు.
నేను
నువ్వు కొంతసేపు జేబులో పెట్టుకుంటావు, నీ దగ్గర ఉండదు అసలు. సరే కానీ మీ నాన్నకి 1000 రూపాయలు ఇచ్చాము, మీ నాన్న నీకే ఇస్తాడంట చూడు మా ఖర్చులు.
ఇప్పిసుకోమ్మా.
తీసుకో తీసుకో తీసుకో
ఉందమ్మా
ఇదిగా ఇప్పిసుకుంటా, ఇప్పిసుకో. మీ నాన్న వాళ్ళు పోయినాక ఈడ ఇప్పిస్తా.
తీసుకోమా, తీసుకో.
ఇప్పిస్తా.
ఎడం చేతులు ఇసుకోమ్మా.
ఇంక ఈ చెయ్యి ఇది అవ్వట్లేదులే, ఇచ్చేసావు. ఇంకా నీ కూతురు అడగకూడదు, అర్థమైందా?
నాకు బాబు
అమ్మాయి చదువుకోవడానికి పెట్టుకుంటుంది, ఏదైనా బుక్స్ కొనుక్కోవడానికి.
అందుకే అందుకే
అదే నేను పోయిన.
ఓకే, ఇంకా ఇవ్వకు అడిగితే, సరేనా? నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయి అడిగితే, నేను వస్తాను, సరేనా?
నేను అడగను కదా.
అడగకూడదు, మర్చిపోవాలి. ఇంకా ఇందాక మర్చిపోయావుగా, కొట్టావా అది ఇది అని. ఇవ్వు,
ఉందమ్మా
ఇవ్వు, కట్టుకోమని చెప్పు.
నేను కట్టుకుని
ఇంకెప్పుడు కట్టుకోమని చెప్తావు? పోనీ రేపంట కట్టుకో.
రేపు
ఇందాక పండక్కి కట్టుకో అన్నాడు, ఇప్పుడేమో రేపు కట్టుకో అని చెప్తున్నాడు.
పండుగ
ఏమోబ్బా మాకేం తెలుసు.
పండుగ ఎవరే
గౌరీ పండుగ ఇంకా వారం ముందు వచ్చినామా, వారం దినం.
పండుగ పండుగ కట్టుక
సర్లే, మేము ఇంక వెళ్ళరామా అన్నా, వెళ్ళొస్తాం, ఇస్తాం ఇస్తాం.
మేడం మీ నంబర్ ఇవ్వండి.
అమ్మా,
అట్లు కాదు.
చల్లగా పెట్టిన పండుగ
ఎవరు?
దేవుడు మీరేమంతా పేదలకు ఇచ్చినారా, చల్లగా పెట్టింది పండుగ.
అవునా? ఓకే అన్నా.
దేవుడు మంచి చేయనమ్మా అంటే చెప్పు.
దేవుడు చల్లగా పెట్టిందే పోయి చెప్పండి.
ఓకే అన్నా, వెళ్ళొస్తాం. ఏమి తిట్టకండి, మీ భార్యని బాగా చూసుకోండి, అరవకండి.
దేవుడు మంచి చేయనమ్మా.
మాట్లా పేదలనే
చాలా మందికి ఇవ్వాలి. ఇప్పుడు ఏడవకండి, ఇప్పుడు వచ్చి చేసాంగా. ఏడవద్దండి, ఎందుకు ఏడుస్తారు? ఇంచేపు సంతోషంగా మాట్లాడారు ఇద్దరు. బాధని అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎమోషనల్ గా తీసుకెళ్ళడం ఎందుకు లేనే కొంచెం బాగా జోక్గా మాట్లాడాను.
అంటే అందరితో బాగానే ఉంటుంది,
మీరు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్ గా, అది కొంచెం ఇదనిపించి అందుకే.
బాగే ఉంటుంది ఇంట్లో.
లక్షణంగా ముగ్గురు పిల్లలు ఉన్నారు, మీ కొడుకుని చదివిస్తున్నారు, కూతుర్లను చదివిస్తున్నారు, ఒక పిల్లకి పెళ్లి చేసేసారు. ఎవరో ఒక దేవుడు ఏదో ఒక రూపంలో మీకు ఈ విధంగా సహాయం ఖచ్చితంగా అందిస్తారులేండి. ఏదో ఫ్యూచర్ లో నా వల్ల ఏదన్నా అయితే కూడా మీ అమ్మాయి చదువుకు ఆ తర్వాత ఏదానికన్నా సరే నేను హెల్ప్ చేస్తాలేండి, సరేనా?
చాలా కష్టం మేడం.
ఏడవకండి, సరేనా? ఏడవద్దు, ఏడిస్తే ఏం రాదు, పిల్లల ముందరే ఇది అవ్వడం.
సరేనా?
ఎవరికి చెప్తాను బా అంటే అట్లు బాధపడినాను ఇంట్లో.
ఉమ్, అవును.
వాళ్ళు పక్కల నెమ్మదిగా ఉండే కేసీలే ఏమి జమీన్ ఆధార్లే ఒక ఇల్లు ఆధార్లే ఉన్నా బట్టి ఈ ఇంట్లో అంత కష్టం కూడా బతుకుతా ఉన్నాను.
ఉమ్, ఉమ్. దేవుడు కష్టానికి తగ్గ ఫలితం ఏదో రోజు ఇస్తారులేండి.
ఎవరికి చెప్తాను
సరేనా? ఇప్పుడు మేము వచ్చాము, నెక్స్ట్ ఇంకేదైనా రావచ్చు. సరేనా? ఏడవకండి. ఏడవడము అసలు సమస్యకి పరిష్కారమే కాదు.
అంటే నేను దిగులు పడి బతకలే, కష్టం పడి బతకాలని బతికినా నేను.
ఉమ్, అవును. ఉమ్. మీ కష్టం ఎక్కడా పోదు. మీ కొడుకు మీ కూతురు రూపంలో వాళ్ళ చదువు, వాళ్ళని చదివించండి ఫస్ట్. ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయిగా మనకి.
వాళ్ళ కోసమే నేను ఇంట్లో ఉన్నా.
ఆ, ఓకేనా? ఏడవకండి, చదువుకోండి, చదువు ఇచ్చండి. ఓకేనా? మీరు పను అది చేస్తున్నారు కదా, చెయ్యండి. వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళే మిమ్మల్ని చూసుకుంటారు. మీ కష్టం వాళ్ళకి తెలుస్తుంది కదా ఇప్పుడు. సరేనా?